ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని స్వాతి నక్షత్రం సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య దర్శించుకుని సుమారు 10,000 మందితో సామూహిక గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. గిరి ప్రదక్షిణ అనంతరం మెట్ల మార్గంలో కొండపైకి చేరుకుని సర్వదర్శనం క్యూలైన్లో ఆలయంలోకి వెళ్లి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం అందజేశారు. ఆలయ అధికారులు స్వామివారి లడ్డు ప్రసాదాన్ని అందించారు.
తెలంగాణలో మొదటి ప్రతిమైనటువంటి శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా ఈరోజు యాదగిరిగుట్టలో ఆలయ ఈవో గారు, సిబ్బంది గారు ఒక్క పిలుపు మేరకు రాష్ట్ర నలుమూల నుంచి స్వామివారి స్వాతి నక్షత్రం సందర్భంగా గిరి ప్రదక్షిణ చేయడానికి సుమారు ఒక 40 నిమిషాల్లో మెట్ల ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవడం, గతంలో ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలు ఈ 9 ఏళ్లుగా లేకపోవడం, ఇక్కడ వచ్చినటువంటి యువగా చేయడం నా జన్మ ధన్యమైందిగా భావిస్తూ ఆ స్వామివారి సదాసేవలో ఆలయ నియోజకవర్గం ఇంకా కూడా అభివృద్ధి అయ్యే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రాష్ట్ర మంత్రులు, అదేవిధంగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా వాళ్ళందరి ఆశీర్వాదంతో ఇంకా గుట్టను అన్ని విధాలా అభివృద్ధి చేస్తారని చెప్పి మాటిస్తూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.